రాష్ట్రంలో వైద్య కళాశాలలు నిర్మిస్తామని గత జగన్ ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయల అప్పు చేసిందని, ఆ నిధులు ఎటు మళ్లించారో సమాధానం చెప్పాలని రాజమహేంద్రవరం నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. జగన్ అన్నట్టుగా రాజమహేంద్రవరం మెడికల్ కాలేజీ చూసి ఆహా అనలేమని, వైసీపీ కార్యాలయాన్ని మాత్రం ఓహో అనేలా నిర్మించుకున్నారని ఎద్దేవా చేశారు. ప్రైవేటీకరణకు పీపీపీకి మధ్య వ్యత్యాసం తెలియని జగన్ ఐదేళ్లు సీఎంగా ఎలా పనిచేశారని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అనేక అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో పీపీపీ విధానంలోనే వైద్య కళాశాలలు కొనసాగుతున్నాయని వివరించారు.
ఐదు వేల కోట్లు అప్పు తెచ్చారు. కేంద్రం నుంచి తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు తెచ్చేసుకున్నారు. పద్నాలుగు వందల కోట్లు పనులు చేసామన్నారు. ఆ పద్నాలుగు వందల కోట్లు మరలా ఒక ఏడు వందల కోట్లు కాంట్రాక్టర్లు బిల్స్ పెండింగ్ పెట్టి దిగిపోయారు. మీరు వాస్తవాలు చూసినట్లయితే సుమారు ఐదు వేల ఐదు వందల కోట్లు దారి మళ్లింపుకు గురైంది. ఈ ఐదు వేల ఐదు వందల కోట్లు ఎటుపోయినాయి? జగన్మోహన్ రెడ్డి ఆయన సమాధానం చెప్పాలి. మీరు అప్పు చేసింది దేనికోసం? మెడికల్ కాలేజీలు నిర్మిస్తానని చెప్పి మీరు అప్పు చేశారు ఐదు వేల కోట్లు. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది? మీరు అప్పు చేసిన డబ్బు నిజంగా ఖర్చు పెట్టుంటే కాలేజీలు పూర్తయి ఉండాలి కదా. ఎలా ఉన్నాయి కాలేజీలు? కాబట్టి ఇది చెప్పాలి సమాధానం ఆయన. ఒక్కొక్క ప్రాంతంలో కాలేజీలు ఎలా ఉన్నాయన్నది ఫౌండేషన్ స్టేజ్ లో కొన్ని కొన్ని పిల్లర్లు అయినాయి, కొన్ని ల్యాండ్ ఎక్విషన్ చేసి వదిలేశారు. అంటే ఎక్కడ వేసిన గొంగులు అక్కడే ఉంది. కానీ వీళ్ళు మాత్రం ఏం చేస్తారు? దారి మళ్లించేసి ఐదు వేల ఐదు వందల కోట్లు తిరిగి ప్రెస్ మీట్లు పెట్టి ఎదుటి వాళ్ళ మీద బురద జల్లుతా ఉన్నారు. ప్రజాస్వామ్యంలో జగన్మోహన్ రెడ్డి బయట ఉండడం అన్నది మంచిది కాదు. ఆయన జైల్లో ఉంటే ఉత్తమం, రాష్ట్రం బాగుంటది, ఆయన బాగుంటాడు.